అందరికీ నమస్కారం. Mee venu yadav. ఏందనంటే అప్పు డబ్బు గురించి. అప్పు తీసుకునేటప్పుడు ఉన్న ఆనందం ఇచ్చేటప్పుడు ఆనందం అనేది ఉండదు. తీసుకునేటప్పుడు చాలా సంతోషంగా మాకు ఆదుకున్నావు, చేసినావు అని చెప్పి అనడం. కానీ ఇచ్చేటప్పుడు మాత్రం, తీసుకున్న డబ్బులు ఇచ్చేటప్పుడు మాత్రం ఆ ఆనందం అనేది ఉండదు. వాళ్ళ చుట్టూ తింపుకోవడం, వాళ్ళను ఇబ్బందులు చేయడం ఇప్పుడు జరిగే పరిస్థితి ఇదే. ఎప్పుడైనా సరే మనల్ని ఆదుకున్నప్పుడు, ఆపదలో ఆదుకున్నప్పుడు వాళ్ళను మాత్రం జీవితంలో మర్చిపోకూడదు. వాళ్ళకిచ్చే డబ్బులు వెంటనే ఇవ్వడం, లేదనంటే దానికి కరెక్ట్ సమాధానం చెప్పడం చాలా చాలా మంచిది. వారికి డబ్బులు ఇవ్వకపోవడం ఒకటి, వారిని ఇబ్బందుల పాలు చేయడం, వాళ్ళని ఇష్టం వచ్చినట్టు తిట్టడం, వాళ్ళను వాళ్ళ చుట్టూ తింపుకోవడం, ఇయ్యాలిత్తా, రేపిత్తా, నీకు ఇచ్చేదెంత, అదెంత, ఇదెంత. అదే అవసరం ఉన్నప్పుడు పిల్లి, అవసరం తీరాక పులి. ఇప్పుడు సమాజంలో నడిచేది అదే. మనం ఎప్పుడైతే మనకు అవసరం ఉన్నది కదా అని చెప్పి మనం వెళ్ళినప్పుడు, మనకు యథావిధిగా డబ్బులు ఇచ్చినప్పుడు అదే యథావిధిగా వాళ్ళకు కూడా ఇచ్చిన డబ్బులు కట్టడం మన సాంప్రదాయం. అలా కట్టినట్టయితే ఎప్పటికైనా మనకు అనుకూలంగా, మన ఫ్యామిలీ పర్పస్ కానీ ఎప్పుడైనా కానీ ముందు భవిష్యత్తులో కూడా మనకు డబ్బులు ఇచ్చుకోవడం పుచ్చుకోవడం అన్నది పద్ధతి ప్రకారంగా జరుగుతుంది. కానీ సమాజానికి ఇది ఏది అవసరం లేదు. అవసరం ఉన్నప్పుడే యూజ్ చేసుకోవడం, అవసరం వెళ్ళినాక ఆడవడం ఈడవడం. ఇప్పుడు నడిచే ప్రపంచం ఇదే. Mee venu yadav.